Hello my dear YouTube family, welcome and welcome back to our channel L.D.C creation vlogs. So అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ప్రెసెంట్ ఇప్పుడు నేనైతే గుంటూరులో ఉన్నాను. ఎప్పుడు వచ్చాను ఏంటి అని చెప్పేసి నేను లాస్ట్ వీడియో మీకు పోస్ట్ చేశాను. సో చూడని వాళ్ళైతే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మెయిన్ ఈ వీడియో ఏంటి అంటే నేనైతే రిటర్న్ మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. సో అదనమాట. సో వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. అయితే నేను మీకు ఒక వీడియోని పోస్ట్ చేశాను అనమాట లాస్ట్ టైము. సో నిమ్మకాయలు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే ఏం చేయాలి అని చెప్పేసి అప్పుడు నేను స్టోర్ చేసిన ఈ నిమ్మకాయలన్నీ కూడా చూసారు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. సో అప్పటి నుంచి ఇప్పటిదాకా మేము ఒక్క డజన్ కూడా ఒక్క అర డజన్ కూడా తీసుకోలేదండి. సో నిమ్మకాయలు సో అప్పటి నుంచి ఇలాగే ఉన్నాయి. మా అత్తయ్య కూడా పెద్దగా యూజ్ చేయలేదంట. సో నేనైతే నిమ్మకాయలు తెచ్చిన వెంటనే ఇట్లా కొంచెం చేతిలో కొబ్బరి నూనె వేసుకొని నిమ్మకాయలన్నిటికీ రాసేసి బాక్స్లో స్టోర్ చేసుకుంటాను. ఇట్లా మీరు కనుక ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు నేను చెప్పిన ఈ టిప్ని మీరు ట్రై చేశారు అంటే ఖచ్చితంగా పాడవకుండా ఎక్కువ రోజులైతే స్టోర్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు నిమ్మకాయలు పాడవకుండా ఒక నెల రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఇంక ఇప్పుడైతే ఇక్కడ మధ్యాహ్నం లంచ్లోకి సో సాంబార్ అయితే ప్రిపేర్ చేస్తుంది అత్తయ్య. సో అత్తయ్య చేసిన సాంబార్ అంటే నాకు చాలా ఇష్టం. చాలా సాంబార్ ఎప్పుడు చిక్కగా రావాలి అంటే మా అత్తయ్య అయితే ఎప్పుడు ఇదే ఫాలో అయిద్ది అనమాట. సో ఎప్పుడు మనం పప్పుని ఉడకబెడతాం కదా ముందలుగానే, సో దాన్ని మా అత్తయ్య మిక్సీలో అయితే వేస్తారనమాట. ఇట్లా మనం ఈ మిక్సీ పట్టేటప్పుడు దీంట్లో కొంచెం కల్లుప్పు అండ్ అలాగే కారం అనమాట. సో కారం ఒక్కసారి సాంబార్లోకి సరిపడినంత వేసుకోవాలి. ఫైన్గా మనం దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవడమేనండి. సో ఈ విధంగా మీరు పప్పుని కనుక మిక్సీలో వేసి మీరు సాంబార్ కనుక ప్రిపేర్ చేశారు అంటే చాలా చిక్కగా వస్తాయి అన్నమాట. సాంబార్ చేసేటప్పుడు పప్పును మిక్సీలోనే ఎందుకు వేయాలి అంటే మనం పప్పు ఒక్కోసారి ఉడకబెట్టినప్పుడు పప్పు అనేది సో మార్నింగ్ టైంలో ఉడకదనమాట. సో ఒక్కోసారి ఉడికిద్ది, ఒక్కోసారి ఉడకదు. అప్పుడు మనకి స్కూల్కి టైం అవుతూ ఉంటుంది, పిల్లలకి ఆఫీస్ టైం అవుతూ ఉంటుంది. సో టైం అనేది వేస్ట్ అయిపోయింది అనమాట. సో ఆ టైంలో కనుక మీరు ఇట్లాగా మిక్సీ పట్టి చేశారు అంటే సో టైం ప్లస్ మీకు సేవ్ అయిద్ది, అదిగాక సో చాలా టేస్ట్గా కూడా ఉంటాయి అన్నమాట. సో చాలా చిక్కగా వస్తాయి. సో ఇదండి సాంబార్ ఎప్పుడు చిక్కగా రావాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. సో ఇంక ఇక్కడికి మేమైతే మధ్యాహ్నం అయిపోయింది కదా, లంచ్ అది కంప్లీట్ చేసుకొని ఇంకా రిటర్న్ మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తానికైతే బయలుదేరిపోయాము. సో మీకు స్టార్టింగ్లోనే చెప్పాను కదా, సో మళ్ళీ ఇప్పుడు ఈరోజు అమ్మ వాళ్ళ ఇంటికి అయితే ఇంకా వెళ్తున్నామని.
ఇంక ఇప్పుడైతే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండి. సో ఇంకా వచ్చి రాగానే ఈశ్వర్ అయితే బాగా నిద్రకొచ్చాడనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇట్లా ఉయ్యాల్లో వేసాము. ఇంకా నిద్రపోతున్నాడు. ఇంకా ఈలోపు వాడి కోసం ఇంకా కొంచెం కాఫ్ కోల్డ్ ఉంది కదా అని చెప్పేసి నేను లాస్ట్ వీడియో ఒకసారి పోస్ట్ చేశానండి. సో జలుబు దగ్గు తగ్గాలి అంటే సో ఏం వాడాలి అని చెప్పేసి అదైతే ఇప్పుడు నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ నేనైతే వీడియో షూట్ చేసే టైంకి కరెంట్ అయితే పోయింది. సో అందుకనే బ్యాక్ సైడ్ చాలా డార్క్గా ఉందన్నమాట. సో ఈ క్లైమేట్కి పిల్లలకి జలుబు దగ్గు అయితే కామన్ అండి. సో ఇది తగ్గటానికైతే సో ఈ టిప్ని అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. సో ముందుగా ఒక గిన్నెను పెట్టుకొని స్టవ్ మీద సో దాంట్లో ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకుంటున్నాను. ఆ తర్వాత తులసి ఆకులు ఉంటాయి కదండి, సో ఆ తులసి ఆకులను అయితే కొన్ని అయితే వేసుకున్నాను. ఈ తులసి ఆకులను వేసుకున్న తర్వాత ఈ విధంగా బాగా మరిగించుకోవాలండి. సో ఈ విధంగా మరుగుతూ మరుగుతూ కొంచెం కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. సో మరీ కాదు, కొంచెం కలర్ చేంజ్ అయ్యిన దాకా ఉంచుకొని ఇట్లాగ మనం చల్లార్చి వడగట్టుకొని తీసుకోవాలి. సో ఇట్లాగ వడగట్టుకొని తీసుకున్న తర్వాత మన దగ్గర ఇంట్లో తేనె ఉంటుంది కదండి, సో హనీ, ఈ హనీని మీరు దీంట్లో అయితే కొంచెం యాడ్ చేసుకోవాలి. సో మీరు ఎంత అయితే ఈ సిరప్ని చేసుకున్నారో సో ఈ తులసి వాటర్ని దాంట్లో సరిపడినంత వేసుకుంటే చాలు, జస్ట్ టేస్ట్ కోసము. సో పిల్లలు తాగరు అని చెప్పేసి టేస్ట్ తగలటం కోసం జస్ట్ ఈ హనీని అయితే యాడ్ చేస్తున్నాను. బాగా వేడిగా ఉంది, పిల్లలకి అర్జెంటుగా తాపాలి అన్న టైంలో నేనైతే ఇట్లా కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా అండి. సో ఫ్రిడ్జ్లో పెట్టుకొని జస్ట్ ఒక 2 to 3 minutes ఉంచేసి తీస్తాను. అప్పుడు కొంచెం చల్లారిద్ది అనమాట. సో ఆ వేడి అనేది కొంచెం లైట్గా వేడి ఉన్నప్పుడు మాత్రమే తాపాలి, అలాగని పూర్తిగా చల్లారివద్దు. సో ఇంకింతేనండి, పిల్లలకి బాగా జలుబు దగ్గు ఎక్కువగా ఉన్నప్పుడు 2-3 డేస్ డైలీ ఈవినింగ్ టైంలో మనం ఇట్లా ఇస్తే కనుక చాలా బాగా పనిచేస్తుంది. ఈవినింగ్ టైంలోనే కాకపోయినా డేలో ఏ టైం అయినా సరే రోజుకి ఒక్కసారి 2-3 డేస్ జలుబు దగ్గు ఉన్నప్పుడు ఇస్తే మటుకి చాలా బాగా పనిచేసిద్ది, ఖచ్చితంగా తగ్గిద్ది అనమాట. సో ఇంకా ఈ రోజుటి వీడియో అయితే నేను ఇంతవరకే షూట్ చేశానండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావాలి అంటే సో పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then keep watching, take care and bye.